Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే కనుక పున్నమి పృథ్వీని శృతితో పెళ్లి జరపడానికి ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. పృథ్వీ పున్నమిని కన్విన్స్ చేసి పెళ్లి చేసుకోకూడదు అని ఒప్పిస్తూ ఉంటాడు. ఈ ప్రపంచంలో ఎంతో మందికి పిల్లలు లేనే లేరు, వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉంటున్నారు. మనకి పిల్లలు లేనంత మాత్రాన ఈ ప్రపంచానికి వచ్చే నష్టమేముంది అని పృథ్వీ అనగానే, మీరు చెప్పేదంతా నిజమే వకీల్ సాబ్, కానీ ఈ సమస్యకి ఇప్పుడు వేరే పరిష్కారం ఏముంది వకీల్ సాబ్ అని పున్నమి ఎమోషన్గా అడిగేసరికి, సరే పున్నమి అయితే మనం వెళ్ళిపోదాం పదా అని పృథ్వీ అంటాడు. వెళ్ళిపోదామా అని పున్నమి షాక్తో అడగగానే, నువ్వు విన్నది నిజమే పున్నమి, నేనంటుంది అదే, వీళ్ళందరికీ దూరంగా మనం ఎక్కడికన్నా వెళ్ళిపోదాం, మనమిద్దరం ప్రశాంతంగా బతుకుదాం, నాకు తెలిసి ఈ సమస్యకి ఇదే పరిష్కారం పున్నమి అని పృథ్వీ అనే వరకు, అయ్యో ఏం మాట్లాడుతున్నారు వకీల్ సాబ్, ఈ కుటుంబానికి ఇక్కడ మీ కుటుంబ సభ్యులందరికీ దూరంగా వెళ్ళిపోదామంటున్నారా, మన అనుకున్న వాళ్ళకి దూరం అయిపోతారా అని పున్నమి అనేసరికి, ఏ వీళ్ళందరూ కలిసి నిన్ను నాకు దూరం చేయడం లేదా ఏంటి, ఇప్పుడు వీళ్ళందరికీ నేను దూరం అయితే తప్పేముంది అని కోపంగా పృథ్వీ అడుగుతాడు. పృథ్వీ చెప్పేదానిలో తప్పేమీ లేదమ్మా అని సావిత్రి భాగ్యమ్మ ఇద్దరు రూంలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. ఏంటత్తయ్యా మీరంటుంది అని పున్నమి షాక్ అయ్యేసరికి, అవునమ్మా అసలు ఆ డాక్టర్ చెప్పింది నిజమా కాదా అన్నది మనకు తెలియదు, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి, అంతవరకు మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు, మీరు వేరే దగ్గర ఉంటేనే మీకు సేఫ్, ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన అన్ని సమస్యలు సర్దుబాటు అవుతాయనిపిస్తుంది అని సావిత్రి అంటుంది. అవును పున్నమి, మీరు ఇక్కడే ఉన్నారు అంటే పృథ్వీకి బలవంతంగా అయినా శృతితో పెళ్లి చేసేస్తారు, ఆ తర్వాత నీ జీవితం నాశనమైపోతుంది. మీరిప్పుడు బయటికి వెళ్ళారనుకోండి, మహా అయితే ఓ నాలుగు రోజులు అందరూ బాధపడతారు, ఆ తర్వాత అందరూ సర్దుకుంటారు. పిల్లలు లేకపోయినా పర్వాలేదు, మనవడు మనతో ఉండడమే ముఖ్యమని అమ్మమ్మ గారు కూడా పిలిపిస్తారు అని భాగ్యమ్మ అంటుంది. వదినా మీరు కూడా బయటికి వెళ్ళమంటున్నారా, ఇది తప్ప ఇంకో మార్గం ఏమీ లేదా వదినా అని పృథ్వీ షాక్తో అడిగేసరికి, వకీల్ సాబ్ ఈ ప్రపంచంలో ఏ ఆడదైనా సరే తన భర్తని రెండో పెళ్లి చేసుకోమని అడగనే అడగదు, ఒకవేళ అడిగింది అంటే అది ఆడదే కాదు. కానీ నన్నేం చేయమంటారు, పరిస్థితుల ప్రభావం, అమ్మమ్మ మీరు పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అంటున్నారు, అందుకే మీరు ఇంకో పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోవాల్సి వస్తుంది. మిమ్మల్ని వదులుకోవడం అంటే నేను నా ప్రాణాలని వదులుకోవడమే. నిజంగా ఈ పెండ్లి నేను చూస్తే నేను ఖచ్చితంగా శవమైపోతాను అని పున్నమి అనగానే అందరూ షాక్ అవుతారు.
ఇప్పుడు అర్థమవుతుందా పృథ్వీ, నానమ్మ చనిపోతుందేమో అన్న భయంతోనే పున్నమి ఇంకో పెళ్లి నువ్వు చేసుకోవడానికి ఒప్పుకుంటుంది తప్ప తను మనస్ఫూర్తిగా ఒప్పుకోవడం లేదు, ఆడదంతే అలాగే ఉంటుంది అని సావిత్రమ్మ అనగానే, మీరు ఇప్పుడు కనుక బయటికి వెళ్ళిపోతే అందరికీ డౌట్ వస్తుంది, అందరూ పడుకున్న తర్వాత వెళ్ళండి, కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండండి, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం అని భాగ్యమ్మ అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీన్లో కళావతి శృతి మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి డౌట్గా ఉన్నట్టుగా ఫేస్ చూపిస్తారు. కళావతి మాత్రం అమ్మయ్యా ఇన్నాళ్ళకి మన కోరిక నెరవేరబోతుంది, అసలు అమ్మ ఒప్పుకుంటుందో లేదో, నీ పెండ్లికి పృథ్వీ ఒప్పుకుంటాడో లేదో అని ఎంతో టెన్షన్ పడ్డాను, కానీ చివరికి మన కోరిక నెరవేరబోతుంది. ఇవాళ అమ్మ ఇచ్చిన మాటతో పృథ్వీకి కాబోయే వైఫ్వి నువ్వే అని మెంటల్గా ఫిక్స్ అయిపోయానే అని కళావతి అంటూ ఉంటుంది. శృతి మాత్రం షాక్తో అలాగే నిలబడి ఉంటుంది. ఏంటే మా అమ్మ మాట ఇచ్చిన తర్వాత కూడా అలా డీలా పడ్డావేంటి? మా అమ్మ మాట మీద నీకు నమ్మకం లేదా, లేక పృథ్వీని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అని కళావతి అడిగితే కూడా శృతి ఏమీ మాట్లాడదు. ఏంటే ఏదో ఒకటి మాట్లాడు, అప్పుడే కదా నాకు అర్థమవుతుంది అని కళావతి అనగానే, అహనా పెండ్లి అంట, ఓహనా పెండ్లి అంట అంటూ శృతి పాట పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అది చూసిన కళావతి కూడా సంబరపడుతూ పృథ్వీతో నీ పెండ్లి అంట అని పాట పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమ్మా నీ మెహ నీ ముఖంలో ఆ ఆనందాన్ని చూస్తుంటే నాకు బావకు పెండ్లి అయిపోయినట్టే అని అనిపిస్తుందే అని ఇద్దరు సంబరపడుతూ ఉంటే అటుగా వెళ్తున్న ప్రకాష్ వీళ్ళని చూస్తూ ఉంటాడు. కాకపోతే పున్నమికి పిల్లలు పుట్టరు అన్న ఒకే ఒక్క కారణం చేత మా అమ్మ ఈ పెండ్లిని ఓకే చేసింది. కానీ రేపొద్దున పున్నమి సెకండ్ ఒపీనియన్ కోసం ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి తనకు పిల్లలు పుడతారు అని తేల్చుకొని వచ్చి అమ్మతో చెప్పింది అంటే అదే నోటితో ఈ పెండ్లి జరగదు అని ఖచ్చితంగా మా అమ్మ చెప్పేస్తుంది అని కళావతి అంటుంది అంటూ ఉంటే శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు చెప్పింది కూడా కరెక్టే అమ్మా, మనం ఎంతో గొప్పగా ప్లాన్ చేసి ఆ డాక్టర్కి ఎన్నో డబ్బులు ఇచ్చి పున్నమికి పిల్లలు పుట్టరు అని అబద్ధాన్నైతే చెప్పించేశాం అని శృతి కళావతి మాట్లాడుకుంటూ ఉంటే ప్రకాష్ వింటూ ఉంటాడు. కానీ ప్రకాష్కి సరిగ్గా వినబడదు. అవునమ్మా, నాకు కూడా అదే టెన్షన్గా ఉంది. అది రేపొద్దున సెకండ్ ఒపీనియన్కి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళిందంటే ఖచ్చితంగా మనం చేసింది అబద్ధమని, తనకు పిల్లలు పుడతారని వాళ్ళకి తెలిసిపోతుంది. అందుకే దానికి పిల్లలు పుట్టరు అన్న భ్రమలోనే అది ఉండాలి. అది ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్లకుండా నేను చూసుకుంటాను. దానికి నిజం ఎప్పటికీ తెలియకుండా నేను జాగ్రత్త పడతాను. బావకి నాకు పెండ్లయ్యే వరకు అది ఇంటి గడప దాటకుండా ఉంటే చాలు, అది నేను చూసుకుంటానమ్మా అని శృతి అంటుంది.
వీళ్ళిద్దరూ అసలు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. కానీ వీళ్ళు పున్నమి గురించే మాట్లాడుకుంటున్నారు అన్నది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ ఏం గోతులు తీయబోతున్నారో, ఆ పున్నమి జీవితంతో ఇంకేం ఆట ఆడబోతున్నారో. వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని పున్నమికి చెప్పాలి. లేదంటే ఆ పున్నమి ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏంటో. వీళ్ళ కుట్రలకి తను బలి కాకూడదు. వెంటనే వెళ్ళాలి అని ప్రకాష్ పున్నమి దగ్గరికి వెళ్ళిపోతుంటాడు. వకీల్ సాబ్, మనం తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది వకీల్ సాబ్ అని పున్నమి అనగానే, అదేంటి పున్నమి, ఇందాకే కదా మనం వేరే ఊరుకు వెళ్ళడానికి నువ్వు ఒప్పుకున్నావు అని పృథ్వీ అంటాడు. నిజమే ఒప్పుకున్నాను, కానీ మనం గడప దాటి వెళ్ళిన వెంటనే అమ్మమ్మ గారి పరిస్థితి ఏమైపోతుందో ఏమోనని భయంగా ఉంది వకీల్ సాబ్ అని పున్నమి అనగానే ప్రకాష్ అక్కడికి వచ్చి నాన్నమ్మ గారికి ఏమీ కాదు అని అంటాడు. పృథ్వీ పున్నమి షాక్ అయిపోయి బావగారు అని అంటూ ఉంటే, అవును పున్నమి, ఇందాకే మీ గదికి వచ్చి ఈ విషయం చెప్దాము అనుకున్నాను, కానీ మీరు పడుకున్నారో ఏమో అన్న డౌట్తో కొద్దిగా లేటుగా వచ్చాను. అసలు ఏం జరిగిందంటే అని తను ఆ రూమ్ దగ్గర ఎలా నిలబడింది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నది చెప్తాడు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అన్నది క్లారిటీ లేదు, కానీ డాక్టరు మీకు పిల్లలు పుట్టరు అని చెప్పడానికి కారణం వాళ్ళే అని నేను అనుమానిస్తున్నాను అని ప్రకాష్ అనగానే పృథ్వీ పున్నమి కూడా డౌట్ పడుతూ ఉంటారు. అవును పున్నమి, నాకు కూడా అదే అనుమానంగా ఉంది. ఈ నిజాన్ని మనం నిరూపించేలోపు వాళ్ళు ఎలాగో బలపె బలవంత పెట్టో భయపెట్టో నాకు శృతికి పెండ్లి చేసేస్తారు. అందుకే కొన్నాళ్ళు మనం దూరంగా ఉన్నామంటే ఆ తర్వాత మళ్ళీ అమ్మమ్మ గారికి నచ్చజెప్పి ఇక్కడికి తిరిగి రావచ్చు. ప్లీజ్ పున్నమి, నువ్వు ఒప్పుకో ఒప్పుకో అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. పున్నమి అస్సలు ఒప్పుకోదు. కానీ పృథ్వీ ప్రకాష్లు బలవంతంగా పున్నమిని ఒప్పించి బట్టలు సర్దిపిస్తారు. ఆ తర్వాత అందరూ పండుకున్నారేమో అని చెప్పేసి పృథ్వీ పున్నమి బయటి డోర్ ఓపెన్ చెయ్యగానే బయట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నిలబడి ఉంటారు. మొగుడు పెండ్లాలిద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకొని ఇంకో చేతిలో బ్యాగులు సర్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అంటే మేము అవసరం లేదు అని ఇల్లు వదిలేసి వెళ్ళిపోతున్నారనే కదా అర్థం అని భానుమతమ్మ అనగానే, నానమ్మ అది అని పృథ్వీ అనబోతుంటే, నోరు ముయ్యరా, పాతికేండ్లు నువ్వు ఈ ఇంటికి దూరమై ఎక్కడో బతుకుతూ ఉంటే నా మనవడు ఈ ఇంటికి ఎప్పుడొస్తాడా అని కండ్లల్లో ఒత్తులు వేసుకొని వెతికిన పిచ్చిదిరా ఈ నానమ్మ. ఎవరో ఒక అనామకురాల్ని పెండ్లి చేసుకుని వచ్చి ఈవిడే ఈ ఇంటి కోడలు అని నువ్వు చెబితే మనవడి మీద ఉన్న ప్రేమతో ఆమెను కోడలిగా అంగీకరించానురా నేను. నీకు పిల్లలు పుట్టారని తెలిసి నీకు ఇంకో పెండ్లి చేయడం తప్పు అని తెలిసినా కూడా నీకంటూ ఒక వంశం ఉండాలి, నీ తరతరాలు అనేవి మిగిలి ఉండాలి అని పిచ్చిదనంతో నీకు ఇంకో పెండ్లి చెయ్యాలని డిసైడ్ చేసుకుందిరా ఈ నానమ్మ. అలాంటి నన్ను మోసం చేయడానికి నీకు మనసెలా వచ్చిందిరా అని భానుమతమ్మ ఏడుస్తూ అడుగుతూ ఉంటే, అది కాదమ్మమ్మ గారు, అసలేం జరిగిందంటే అని పున్నమి అనబోతుంటే, చాలే ఆపు, నీకు నిజంగా నీ భర్త మీద ప్రేమ ఉంటే, నీ అత్తగారి ఇంటి మీద గౌరవం ఉంటే, వాళ్ళ పరువు మర్యాదలు పోకూడదు అని నువ్వు అనుకుంటే నీ భర్త చెయ్యి పట్టుకొని ఇలా గడప దాటుండేదానివా? నీ ప్రేమ ఒక నటన, నీ అభిమానం ఒక నటన. అందుకే నన్ను వంచన చేసి నీ భర్త చెయ్యి పట్టుకొని ఈ ఇల్లు దాటాలి అనుకుంటున్నావు అని భానుమతమ్మ కోపంగా అంటుంటే, నానమ్మ ఎంతసేపు నీ సైడ్ నుంచి ఆలోచిస్తున్నావు తప్ప నా వైపు నుంచి నువ్వు ఆలోచిస్తున్నావా? ప్రపంచంలో ఎంతో మంది పిల్లలు పుట్టకపోతే రెండో పెండ్లే చేసుకుంటున్నారా? పిల్లలు లేకపోతే జీవితమంతా వృధా అయిపోయినట్టే నా నానమ్మ. మీరు ఎక్కడో యాభై ఏండ్ల క్రితం ఆగిపోయారు నానమ్మ, ఒక్కసారి ముందుకు వచ్చి చూడండి. ప్రపంచమంతా మారిపోయింది కాబట్టి మీరు కూడా మారండి, లేదంటే మా తరం వాళ్ళు ఇలాంటి డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది నానమ్మ అని పృథ్వీ అనగానే, తప్పుగా మాట్లాడకు పృథ్వీ, అసలు నిజంగా నేను యాభై ఏళ్ల క్రితమే ఆగిపోయి ఉంటే కులం గోత్రం తెలియని నీ పెండ్లాన్ని నా ఇంటి కోడలుగా అంగీకరించేదాన్నే కాదు. అయినా మాటలు అనవసరం. నా నిర్ణయం పైన నీకు గౌరవమే లేనప్పుడు నిన్ను ఆపి కూడా ప్రయోజనం లేదు. వెళ్ళిపో పృథ్వీ, నీకు నచ్చిన చోటికి నువ్వు వెళ్ళిపో. నిన్ను ప్రేమించే వాళ్ళ కోసం వెళ్ళిపో, కానీ నీ మీద ప్రాణాలే పెట్టుకున్న వాళ్ళని ఎడమకాలితో తన్ని మరీ వెళ్ళిపో. నిన్ను కన్న వాళ్ళందరూ కూడా చచ్చిపోయారని అనుకో, ఇంకా మేమెవ్వరము నీకు లేమనుకో అని భానుమతమ్మ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే, అమ్మమ్మ గారు మీరు అలా మాట్లాడకండి, మా భవిష్యత్తు కోసం ఆలోచించే మీరు ఈ నిర్ణయం తీసుకున్నారని మాకు తెలుసు, మేము మీ బిడ్డల్లాంటి వాళ్ళం, అలా అనకండి అని పున్నమి అనగానే, అవును నానమ్మ అలా అనకండి అని పృథ్వీ అంటాడు. మా కన్నీటిని తుడవాల్సిన మీరే మా కన్నీటికి కారణమవుతూ ఉంటే మా బాధను మేము ఎవరితో చెప్పుకోవాలమ్మమ్మ గారు? చెప్పండి, మేము ఎవరితో చెప్పుకోవాలి? మమ్మల్ని రక్షించాల్సిన మీరే మమ్మల్ని శిక్షిస్తూ ఉంటే మేము ఎవరితో మొరపెట్టుకోవాలమ్మమ్మ గారు? చెప్పండి ప్లీజ్ చెప్పండి. సరే, ఈ రోజు నాకు పిల్లలు పుట్టరు అని తెలిసేసరికి శృతితో పెండ్లి చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఒకవేళ రేపు మళ్ళీ శృతికి పెండ్లైన తర్వాత శృతికి కూడా పిల్లలు పుట్టరు అని తెలిసిందనుకోండి, అప్పుడు వకీల్ సాబ్కి ఇంకో పెండ్లి చేస్తారా మీరు అని పున్నమి అడిగేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఏయ్ అసలేం మాట్లాడుతున్నావే, నేను నీలాగా గొడ్రాల్ని కాదు నాకు పిల్లలు పుట్టకపోవడానికి అని కోపంగా శృతి అనేసరికి, మీరు కొంచెం సేపు ఆపండి అని సావిత్రి గట్టిగా అరుస్తుంది. అత్తయ్య మీరు కొంచెం అర్థం చేసుకోండి, పిల్లలు ఇద్దరు కూడా రెండో పెండ్లికి ఒప్పుకోవడం లేదు కదా, వాళ్ళను బాధపెట్టి మాత్రం మనం ఏం సాధిస్తామత్తయ్యా?
మరొకసారి ఆలోచించండి అత్తయ్యా అని సావిత్రి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, నోరు మూయి సావిత్రి, అసలు నాకు సలహాలిచ్చే అంత పెద్దదానివైపోయావా? నువ్వు కూడా నాకు సలహాలిస్తున్నావా? ఒరే పృథ్వీ, నీకు నేను ముందే చెప్పాను, నా శవాన్ని చూడాల్సి వస్తుంది అని నేను చెప్పినా కూడా నువ్వు నా మాటను లెక్క చేయకుండా ఇంత ధైర్యంగా బయటికి వెళ్ళిపోతున్నావు. ముసలిదైపోయింది కదా, ఏదో మాట వరుస కంటుంది అని అనుకుంటున్నట్టున్నావు. కానీ నేను ఒక్కసారి మాట ఇచ్చాను అంటే ప్రాణం పోయినా ఆ మాట తప్పను అని నీ అబ్బకు కూడా తెలుసురా. నీకు ఇంకా తెలియదు కదా. సరే, నీకు పున్నమే కావాలి అనుకుంటే నువ్వు నా శవాన్ని దాటేసి వెళ్ళు అని భానుమతమ్మ అనేసరికి, నానమ్మ ఈ మొక్క ఈ ఒక్క మాటతోనే నువ్వు నన్ను కట్టిపడేస్తున్నావు, నన్ను ఎక్కడికి వెళ్లకుండా నా నిర్ణయానికి అడ్డుపడుతున్నావు. అదే మాట మళ్ళీ మళ్ళీ చెప్పి నా జీవితాన్ని నాశనం చేయకు నానమ్మ, నీకు దండం పెడతాను అని రెండు చేతులు జోడించి పృథ్వీ దండం పెట్టేసరికి, ఏంటి నేను నీ జీవితాన్ని నాశనం చేస్తున్నానా, నీ భవిష్యత్తును నాశనం చేస్తున్నానా అని భానుమతమ్మ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్లిన భానుమతమ్మ పెద్ద చాకుని పట్టుకొని బయటికి వస్తుంది. ఒరే పృథ్వీ, నువ్వు నా గుండెల మీద పెరిగిన వాడివైతే నా గుండెలోని బాధ నీకు అర్థమయ్యుండేదిరా. కాదు కాబట్టే నా గుండెల మీద తన్ని వెళ్ళిపోవాలనుకుంటున్నావురా. నేను చెప్పిన మాటలన్నీ అబద్ధాలని అనుకుంటున్నావురా. అందుకే నువ్వు అబద్ధం అనుకుంటున్న ఆ విషయాన్ని నేను నిజం చెప్పి నిజం చేసి చూపిస్తానురా, అప్పుడే నువ్వు ఈ నానమ్మని నమ్ముతావు అని తెచ్చుకున్న కత్తితో పొడుచుకోబోతుంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పట్టుకొని ఆ చాకుని పక్కకి తోసేస్తారు. ఎందుకు ఆపారురా, ఎందుకు ఆపారు అని భానుమతమ్మ కోపడుతూ ఉండగానే ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.